ఆడి పని ఆడి చేస్తే నీ దాకా ఎందుకు రావాలి నేను?
అవును.
బేసిక్గా అయినా వస్తున్నాను అంటే అర్థం ఏంటి?
అవును.
ఇదివరకు ఆడు తప్పు చేశాడు కరెక్ట్, ఆ టైంలో వెళ్ళాలా, పార్టీ ఆఫీస్ దగ్గరికి పోలా, అప్పుడు రాకుండా ఇప్పుడు వస్తున్నారు అంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ రోజున వచ్చే వాళ్ళందరూ ఎందుకోసం వస్తున్నారు?
హ్మ్.
ఇవాళకి కూడా నువ్వు వ్యవస్థ సరిచేయకపోవడం వల్ల.
అవును.
కాబట్టి ఇక ఒక రకంగా చెప్పాలంటే మన దాన్ని ఏమంటారు, బైపాస్ చేస్తున్నాం వ్యవస్థలు.
హ్మ్.
గుండెకి డైరెక్ట్గా గాలందకపోతే బైపాస్ చేసి ఎట్లయితే చేస్తున్నామో ఇప్పుడు అట్లాగా వ్యవస్థల బైపాస్ ఇది చాలా గొప్పగా అనిపిస్తుంది మనకి.
అవును. బైపాస్ సర్జరీ చేసినట్టు. హ్మ్.
కానీ దీని దరిద్రం ఏంటంటే రేపు పొద్దు నీకు న్యాయం జరగాలంటే ఏదో ఒక పార్టీని అడుక్కోవాలి అంటే పాత రోజుల రౌడీ రాజ్యాన్ని అధికారికంగా తెచ్చాం మనం.
హ్మ్. అవును. హ్మ్.
ఈ సంగతి మిస్ అవుతున్నాం.
కానీ భారతీయ జనతా పార్టీ అనేది ఒక జాతీయ పార్టీ. ఒక జనసేనకో, టీడీపీ ప్రాంతీయ పార్టీలకి కలిపి అంటగట్టి ఆలోచించడం, ఒకసారి ఇలాంటి కార్యక్రమం పెట్టడం. ఒక విశాఖ స్టీల్ ప్లాంట్ గురి ఆహ్, ఆహ్, ఒక విశాఖ స్టీల్ ప్లాంట్ గురించో, లేదంటే కడప ఉక్కు ఫ్యాక్టరీయో, వెనకబడిన జిల్లాలకు నిధులు, ఇటువంటి కేంద్రానికి రావాల్సిన వాటి గురించి మేము మాట్లాడుతున్నామనో, అటువంటి కొత్త కార్యక్రమాలు ఏమైనా చేయాలి గానీ, మేము వినతిపత్రాలు స్వీకరిస్తాం, మీరు ఇచ్చినవన్నీ తీసుకెళ్ళి చంద్రబాబు గారితో మాట్లాడడం అనేది ఎంతవరకు ఆ పార్టీ స్ట్రాటజీకి, ఆ పార్టీ సిద్ధాంతాలకు కరెక్ట్?
వారధి అది ఇది సంబంధం లేదు.
హ్మ్.
అయ్యా దాన్నే పట్టుకుని కూర్చుంటే ఏం జరుగుతుంది? మిగతా పాలన రెగ్యులర్గా ఎక్కలేదా?
హ్మ్.
ఎమ్మెల్యేని అనుకున్నది నువ్వు స్టీల్ ప్లాంట్ గురించి రోజు వెళ్ళి jagan మోడీ దగ్గర కూర్చోమని, స్టీల్ ప్లాంట్ ఎవడన్నా ఎత్తేస్తుంటే మాట్లాడాలా?
హ్మ్. హ్మ్.
రైల్వే జోన్ అన్నటువంటిది రెగ్యులర్గా నడిచే ప్రాసెస్.
హ్మ్.
దాంట్లో వీళ్ళందరూ పని మానేసుకుని అవి వస్తే చాలు మాకు ఓట్లేసేస్తారనుకుంటే రేపు పొద్దున ఎవడో మొంగోడు చోటు.
హ్మ్.
బేసిక్గా గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రతి ఊరికి ఇప్పుడు వీళ్ళు గెలిచింది ఎనిమిది మందే, వాళ్ళు ఒక ముగ్గురు పార్లమెంట్ సభ్యులు పదకొండే, వీళ్ళు పోటీ చేసింది పదహారు, పదహారులో పదకొండు గెలిచారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. మొత్తం. హ్మ్.